దేవుని మహాకృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. అయ్యగారికి అమ్మగారికి కూడా వందనాలు, అభిషేక్ గారికి కూడా వందనాలు, సంఘ బిడ్డలందరికీ ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఏజే విషయంలో, మెడికల్ విషయంలో, ప్రతి విషయంలో దేవుడు ఎంతగానో కార్యం చేసి ఉన్నాడు. నా కుమారుడిని అయితే దేవుడి చిత్తంలో సన్నిధికి కువైట్ దేశానికి రప్పించినందుకు దేవాది దేవుడికి ఎంతగానో రుణపడి ఉన్నానని ఆశిస్తున్నాను. దేవుడి చిత్తం ఏమైందో నా బిడ్డ అయితే నేను ఉండను, ఇంటికి వెళ్ళిపోతాను అంటున్నాడు. దేవుడు నా బిడ్డ మనసు మార్చి ఈ దేశంలో ఉండేలాగా ప్రతి ఒక్కరిని ప్రార్థించమని అడుగుచున్నాను. సిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
అండి. ఇప్పుడు వచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నేను చెప్పబోయే సాక్ష్యం నా భర్తదండి. నా భర్త పేరు అశోకు. ప్రతి సంవత్సరం కంపెనీలో అక్కమ్మ కొట్టించుకుంటాడండి నా బిడ్డ. అయితే మేము ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత 5 నెలల తర్వాత ఇంకా అక్కమ్మ ఉంది, పోనీలే అనుకున్నాం. ఆ బిడ్డ వెళ్ళి ఆ కంపెనీని అడిగితే ఇలా నా అక్కమ్మ అయిపోయింది, జనవరి 13వ తారీఖున అక్కమ్మ అయిపోయిందండి. అయితే ఇలా అక్కమ్మ అయిపోయిందని చెప్తే వాళ్ళు కొట్టనని చెప్పారండి. ఇదేంటి ఇప్పుడు చెప్తున్నారంటే నువ్వు కొత్త కూర తెచ్చుకో, తెచ్చుకుంటే అక్కమ్మ కొడతామని చెప్పారు. సర్లే అయితే అని తనాజులు తీసేసుకుంటాను అని చెప్పి తనాజులు తీసేసుకున్నాడు. తీసుకున్నాక సాపరక్కమ్మ ఫిబ్రవరి 13 వరకు కొట్టారండి. కొట్టిన తర్వాత ఏ కంపెనీకి వెళ్ళినా సరే అక్కమ్మ అవదానివారు. వెళ్ళడం రావడం అవదంటున్నారు, ఏం చేద్దామో అనడం. టైం చూస్తేనేమో ఒక నెల ఉంది, అది కూడా సాపరక్కమ్మ మీద ఉంది, ఏం చేద్దాము ఇప్పుడు నాకు అక్కమ్మ లేకపోతే మనం అందరం ఇంటికి వెళ్ళిపోవాలన్నాడు. సర్లే దేవుని చిత్తం, ఏం జరుగుతుందో అదే జరుగుతుంది, సంఘములో ప్రార్థించమని కోరుతాను అంటే తనకు కొంచెం అవిశ్వాసం ఎక్కువ, ఏది కూడా గమ్మున నమ్మడు. నేనే అంటాను ప్రతిదానికి అలాగే దూషించుకు మనుషుల్ని, ఏదో దేవుడి కార్యం నీ వల్లేనే మీది ఇంత ఇలా జరుగుతుందని నేను తిట్టడం కూడా జరుగుతుంది ఇంట్లో. సర్లేని అలాగా ఒక 10 కంపెనీలకేమో వెళ్ళాడు ఆ బిడ్డ. ఏ కంపెనీలో కూడా కొట్టనని చెప్పడం, వెళ్ళడం రావడం, మళ్ళీ ప్రార్థించడం, ఇంక ఇలాగే జరిగేది. ఏంటి తండ్రి ఇలా చేసావు, నేను నమ్ముకుని ఉన్నాం తండ్రి, నీ చిత్తం, అప్పుల భారమా చెప్పుకోలేనంత ఉంది. ఇక్కడ ఉంటే ఎవరైనా కొంత నమ్మకంగా ఉంటారు, ఇంటికి వెళ్తే ఆ నమ్మకం కూడా ఉండదు వాళ్ళకి. నేను ఈ అప్పులన్నీ తీర్చుకుని క్షేమంగా ఇంటికి వెళ్ళేలాగా మాకు అందరికీ అక్కమ్మ ఉండేలాగా కృప దయచే తండ్రి అని ప్రార్థించడం, మళ్ళీ అమ్మకి చెప్పడం, సంఘ బిడ్డలకు చెప్పడం, అనుదినం ఎప్పుడు ప్రార్థిస్తూనే ఉన్నారు. ఇంకా సాబరక్కమ్మ కూడా 7 రోజులు ఉండగా వేరే కంపెనీకి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా నీకు కూర అక్కమ్మ కాదు బైక్ అక్కమ్మ కొట్టారు, ఈ అక్కమ్మ మారడం కష్టం అన్నారు. సరేలే ఇది కూడా జరగకపోతే ఇంకొంటే ఉంటాం, లేకపోతే లేదు ఇంక 7 రోజులు ఉందిగా చూద్దాంలే అని వెళ్ళి పేపర్లు ఇవ్వడం. తర్వాత మళ్ళీ 25, 26 మళ్ళీ సెలవులు రావడం. అలా మళ్ళీ 15 రోజులు గరామా వచ్చేసింది. అసలు కొడతారా లేదో వెళ్ళి అడుగు, ఏదో ఒకటి తేల్చుకుందాం, లేకపోతే వెళ్ళిపోవచ్చు ఇంటికి, ఇంకేం చేసేది లేదని చెప్తే మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ అడగడం. గరమ కొట్టుకుని కడతారంటే కడతామని చెప్పాము. మళ్ళీ చాలా ఇబ్బంది అయితే చాలా ఈ సంవత్సరమే చూసాం మేము ఇలాంటి ఇబ్బంది ఎప్పుడు చూడలేదు. ఏంటి తండ్రి ఇలాంటి ఇలా జరుగుతుంది ఏంటి తండ్రి అనుకున్న ప్రార్థన మటుకు మేము ఎప్పుడూ ఎడవలేదు. నా భర్త విషయం ఏమో తెలియదు కానీ నేనైతే ఎప్పుడు ఎడవలేదు. ఈ సంఘానికి వచ్చేటప్పుడు ఏది అయితే నేను ఏది అడిగితే అది ఇచ్చావు, గర్భఫలం కూడా నాకు మంచి కార్యం దయచేసావు, నీ చిత్తం ఉంచితే ఉంచు, లేదంటే వెళ్ళిపోవాలనుకుని డిసైడ్ అవుతున్నామని మేము ఆ గరమాలోనే వెళ్ళాము. దేవుడు కార్యం చూపించాడు. అక్కమ్మ అవడానికి జరిగింది. మొన్న ఆదివారం దినమున అక్కమ్మ కొట్టారు, గరమ కొట్టి మొత్తం క్లియరెన్స్ ఇచ్చారు. దేవుడి చిత్తం ఇది. ఎప్పుడు కూడా అమ్మ మమ్మల్ని ఎప్పుడు ఇడవలేదు, ఎప్పుడు అనుదినం ప్రార్థిస్తూనే ఉన్నాం. ఈ సంఘం నేను కుటుంబంగా భావిస్తాను. ఏదొచ్చినా నేను ఈ సంఘానికే చెప్తాను. ముందా ఏ బలహీనత అయినా కూడా నేను ముందు డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళము. అమ్మ బిడ్డకు బాగోలేదన్న ఈ సంఘానికే చెప్తాను. ఏ సమస్య వచ్చినా ఈ సంఘానికే చెప్తాను. సంఘం ప్రార్థనలో కొంచెం లేట్ అవ్వచ్చు కానీ కార్యం మటుకు జరుగుతుంది. దేవుడు నా కుటుంబం పట్ల ఎంతో కృప చూపించాడు. మళ్ళీ ఎంతో దయ చూపించి నా భర్తకు అక్కమ్మకు జరిగించేటట్టు చేశాడు. ఈ సంఘం పట్ల ఎంతో రుణపడి ఉన్నాను. మరొకసారి అమ్మకి అయ్యకి కూడి వచ్చిన బిడ్డలందరికీ మరొకసారి వందనాలు చెల్లించుతూ ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుని మహిమపరచును గాక. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, ఆత్మీయ తల్లిదండ్రులకు, సేవకులైన అయ్యగారికి, కూడి వచ్చిన సంఘమంతటి కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి లాస్ట్ వారం నేను అడిగాను, దేవుడి చిత్తమైతే ఇండియా దేశం వెళ్ళాలని ఆశపడతా ఉన్నాను, ప్రార్థన చేయండి అని అడిగాను. మరి ఈ వారంలో సోమవారం కానీ ఆదివారం కానీ వెళ్ళాలని అనుకుంటా ఉన్నాను. మరి ఆ 2 రోజుల్లో ఏ రోజో తెలియదు. దేవుడి ద్వారం తెరిచినందుకై కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ ఉన్నాను. మరి వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఇండియా దేశంలో ఎల్ఐసి వేసి ఉన్నాను నేను. ఎల్ఐసి నిమిత్తం అయిపోయింది టైము. నేను 3వ తారీఖున అక్కడ ఉండాల్సింది, కానీ పరిస్థితులను బట్టి పోలేకపోయాను. మరి ఇది నా వెళ్ళడానికి సహాయం చేశారు. ఆ ఎల్ఐసి ఏంటంటే కొంచెం ప్రాబ్లం అయింది. నేను అడ్రస్ అయితే వేరేది మా అత్తవారిది పెట్టాను. ఇప్పుడుండే ప్రూఫ్స్ అన్నీ అయితే మా అక్కల ఇంటి పేరుతో ఉన్నాయి. ఆ డబ్బులు మారుతాయా మారవా అనేది టెన్షను. దేవుడు ఆ విషయంలో గొప్ప కార్యం చేయాలని మీరందరూ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి.
మరి నా పిల్ల పాప అయితే ఇంటర్ ఈ సంవత్సరం అయిపోతుంది. మరి పాప ఎక్కడ చేరాలో, బిడ్డ ఎక్కడ చదివితే దేవుడి చిత్తానుసారంగా ఉంటుందో, ఆ దేవుడి చిత్త ప్రకారమే ఏ స్థలంలో బిడ్డ ఉండాలో చేర్చబడలాగిన మీరందరూ కూడా ఆ కాలేజీ విషయంలో కూడా ప్రార్థన చేయాలని అడుగుతూ ఉన్నాను. మరి బాబు కూడా నెక్స్ట్ ఇయర్లో 10thకి వెళ్తాడు. ఆ బాబు బిడ్డల విషయంలో, చదువుల విషయంలో, వారి ఎదుగుదల విషయంలో దేవుడే కాపుదలిచ్చి దేవుడి చిత్తానుసారంగా వాళ్ళు నడవాలని మీరు అందరూ కూడా మా కుటుంబం కొరకు, నా కొరకు, నా ప్రయాణం కొరకు కూడా ప్రార్థిస్తారని నేను దేవుడి చిత్తంలో వెళ్తున్నాను. మరి వెళ్ళిన ప్రతి పనిలో కూడా దేవుడే ఉండి కార్యం జరిగించాలి. ఈ చిన్న సాక్ష్యం దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.